సెప్టెంబర్ నుంచి కొత్త telecom నిబంధనలు అమలు చేసేందుకు డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ రంగం సిద్ధం చేస్తోంది. సైబర్ మోసాలకు అడ్డుకట్ట వేసేందుకు telecom రంగంలో కొత్త నిబంధనలు తేవాలని చూస్తోంది.
దేశంలో పెరుగుతున్న సైబర్ మోసాలను అడ్డుకునేందుకు కేంద్రం సన్నద్ధమవుతోంది. ఇందులో భాగంగా telecom రంగంలో కొత్త నిబంధనలు అమల్లోకి తేనుంది. టెలికమ్యూనికేషన్స్ చట్టం 2023లో తెచ్చిన రూల్స్ను డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ త్వరలో అమలు చేయనుంది. ఈ విషయంపై డాట్కు trai గతంలో సిఫార్సు చేసింది. నకిలీ సిమ్ కార్డులతో సైబర్ చీటింగ్స్ అంతకంతకు పెరుగుతున్నాయి. మొబైల్కు వచ్చే ఓటీపీ తెలుసుకుని బ్యాంక్ అకౌంట్ల నుంచి అందిన కాడికి దోచేస్తున్నారు. సంఘ విద్రోహ శక్తులు కూడా ఫేక్ సిమ్ కార్డులతో కార్యకలాపాలు నిర్వహిస్తున్నట్లు ఎన్నో ఘటనల్లో తేలింది. ఇలాంటి మోసాలు విజృంభిస్తున్న తరుణంలో వీటిని నిరోధించడానికి కొత్త రూల్స్ ఉపయోగపడనున్నాయి. ఇకపై కొత్త సిమ్ తీసుకోవాలంటే బయోమెట్రిక్ గుర్తింపు తప్పనిసరి. సున్నితమైన సమాచారాన్ని సేకరించడంలో ఎటువంటి పొరపాట్లకు తావు లేకుండా telecom కంపెనీలకు స్పష్టమైన మార్గదర్శకాలు డాట్ జారీ చేయనుంది. వీటితో పాటు స్పెక్ట్రమ్ కేటాయింపులు, శాటిలైట్ కమ్యూనికేషన్కు సంబంధించిన నిబంధనలు తీసుకురానున్నారు. దేశంలో శాటిలైట్ ఇంటర్నెట్ సేవల్ని ప్రారంభించాలంటే సదరు కంపెనీలు ప్రభుత్వం నుంచి స్పెక్ట్రమ్ కొనుగోలు చేయాల్సి ఉంటుంది. కొత్త telecom నిబంధనలను సెప్టెంబర్ 15 నాటికి అమల్లోకి తీసుకురావాలని డాట్ లక్ష్యంగా పెట్టుకుంది. telecom రంగంలో నియమ నిబంధనలకు సంబంధించి చాలా ఏళ్లుగా కొనసాగుతున్న ఇండియన్ టెలిగ్రాఫ్ చట్టం, ఇండియన్ వైర్లెస్ టెలిగ్రాఫ్ చట్టం, టెలిగ్రాఫ్ వైర్స్ చట్టం స్థానంలో కేంద్ర ప్రభుత్వం కొత్త చట్టం తీసుకొచ్చింది. గతేడాది డిసెంబర్ 20న టెలికమ్యూనికేషన్స్ బిల్లు 2023ను పార్లమెంట్ ఆమోదించింది.